హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ పాతకాలం నాటి, అమ్మమ్మ కాలం నాటి sweet purilu tasty recipe. దీనికి కావాల్సిన మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాలు పోసుకొని ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకొని సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దీనిలోని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ పెరుగు, టూ స్పూన్స్ నెయ్యి, కరిగించుకున్న నెయ్యి, చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మనము ఉట్టిగా కలుపుకోవాలి. పొడి పిండిని కలుపుకున్న తర్వాత మనం దీనిలోని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలి. దీనిలోకి మనకు కొబ్బరి పొడి పడుతుంది కాబట్టి సన్నగా తురుముకొని కొంచెం కొబ్బరి పొడి పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకొని మనము చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ ఒక టూ స్పూన్ కరిగించుకొని నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా నాననివ్వాలి. నానితే మనకు పూరి అనేది మంచిగా పొంగుతుంది, బాగా వస్తుంది. తర్వాత మనము దీనిలోకి చక్కెర పాకం తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని దీని పాకం వచ్చే అవసరం ఉండదు. చక్కెర కరిగి మనకు చేతికి ఇట్లా జిగురులాగా అంటుకుంటే సరిపోతుంది, పాకం వచ్చే అవసరం ఉండదు. తర్వాత మనము చపాతీ పీట తీసుకొని మనము నానబెట్టి నానిన పిండిని తీసుకొని ఇట్లా పొడుగులా చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ మళ్ళీ చిన్న చిన్న ఉల్లెలాగా చేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఉల్లెలను పొడి పిండిలో అద్దుకుంటూ మనం పూరిలాగా తాల్చుకోవాలి. ఒక్కొక్కటి పూరిలాగా ఇట్లా మంచిగా తాల్చుకోవాలి. మందంగా కాదు, పలుచగా కాదు. మనం పూరి ఏ విధంగా తాల్చుకుంటామో ఆ విధంగానే అన్నీ తాల్చుకోవాలి. ఈ విధంగానే అన్ని పూరీలు అనేది రెడీ చేసుకోవాలి. ఈ టే ఈ పూరి మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది అమ్మమ్మ కాలం నాటి పూరీలు. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ విధంగానే మనం అన్ని పూరీలు అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చక్కెర అనేది కరిగిపోయి కరిగిపోయింది కాబట్టి ఆ పాకము ఇట్లా మనకు జిగురులాగా అంటుకుంటుందో లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి చేతికి అనేది ఇట్లా జిగురులాగా అంటుకుంటే సరిపోతుంది. దీనికి తీగ పాకం అవసరము లేదు. ఈ విధంగా మంచిగా పొంగు వచ్చి జిగురులాగా అంటుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన పాకాన్ని మనం పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ అనేది కాగాక మనం తయారు చేసుకున్న పూరీలను గోలించుకోవాలి. ఇట్లా మంచిగా గోలాక ఇట్లా మంచిగా పొంగాక మనము ఆ చక్కెర ఆకం పట్టినాం కదా, ఆకంలోకి వేడి వేడిగా వేసుకుంటూ ఇట్లా టూ సైడ్స్ తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇలా తిప్పుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీనిపైన ఒక సైడ్ మనము పుట్నాల పొడి వేసుకుని ఇట్లా మలుచుకోవాలి. చుట్టూ మలుచుకున్న తర్వాత దీనిపైన కొంచెం కొబ్బరి పొడి అనేది వేసుకోవాలి. ఈ విధంగానే అన్ని పూరీలను రెడీ చేసుకోవాలి. ఎంతో టేస్టీ గల పాతకాలం nati sweet purilu రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇవి చాలా టేస్టీ బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ, తొందరగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా ఓకేనా. Bye friends.